నేను మీకు ఒక గ్లాసు నిండా నీళ్ళు ఇచ్చి ఒక రెండు ఒక రెండు నిమిషాలు పట్టుకోండి అన్నాను అనుకోండి, చాలా తేలిగ్గా పట్టుకుంటారు, ఏ చెయ్యి నొప్పి అనిపించదు మీకు. కానీ అదే ఒక అరగంట సేపు అలాగే పట్టుకోమన్నాను అనుకోండి, విసుగ్గా అనిపిస్తుంది. ఇక ఒక రెండు మూడు గంటలు అలాగే పట్టుకోమంటే ఇక చెయ్యి నొప్పి మొదలవుతుంది. అదే రోజంతా పట్టుకోమన్నాను అనుకోండి, మొత్తం చేతులంతా తిమ్మిర్లెక్కి గుంజేసినట్టు అనిపిస్తుంది. ఇంకా అంతకంటే ఎక్కువసేపు పట్టుకోమంటే కోపం వచ్చి మీరు ఆ గ్లాసు నేలకేసి కొడతారు, పోతే పోయినాయి నీళ్ళని. అయితే ఇక్కడ మీరు గమనించినట్టయితే ఒక విషయం మీకు అర్థమవుతుంది, అదే గ్లాసు, అవే నీళ్లు, అదే బరువు అయినప్పటికీ సమయం గడిచే కొద్దీ ఆ బరువు ఇంకా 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 ఎక్కువ అయిపోతున్నట్టుగా మీకు అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక్క విషయం మీరు అర్థం చేసుకోవాలి, మన జీవితంలో వచ్చేటువంటి కష్టాలు కూడా ఇలాంటివే. ఏ కష్టమైనా సరే దాన్ని వీలైనంత త్వరగా పరిష్కరించేసుకోండి. ఒకవేళ పరిష్కరించుకోలేని కష్టాలు ఏమైనా ఉంటే వాటిని ఇగ్నోర్ చేయండి, వదిలివేయండి. ఎందుకంటే ఒకే కష్టాన్ని పట్టుకుని మనం రోజుల తరబడి, నెలల తరబడి అలా పట్టుకుని వేళ్లాడుతూ ఉంటే ఆ కష్టం మనకి మో